రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. గడిచిన ఉదయకాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఉదయకాల సమయమంతా ప్రభువా నీ రెక్కల చాటున దేవా తండ్రి ప్రవేశ కాపుదలనిచ్చే ప్రయాణాల్లో దేవా తండ్రి వాహనాలకు తోడుగా ఉండి దేవా తండ్రి పరిశుద్ధ భద్రతనిచ్చి క్షేమమైనటువంటి ప్రయాణాలు మాకు అనుగ్రహించావు, నీకు వందనాలు తండ్రి. ఉదయకాల సమయం అంతటిలో ప్రభువ ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను, వ్యాపారాలు చేస్తున్న బిడ్డలు ప్రభువ తండ్రి పరిశుద్ధ ఆయా పనులు చేస్తున్న బిడ్డలకు దేవా తండ్రి జ్ఞానమిచ్చి దేవా తండ్రి వారి పనిలో మెలకువనిచ్చి నడిపించావు, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు. కనికరము గల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో చేసిన ప్రతి తప్పిదమును దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. మా చూపులు, మా ఆలోచనలు, మా తలంపులను దేవా తండ్రి పరిశుద్ధ నీకు వ్యతిరేకముగా చేసినటువంటి దేవా తండ్రి ప్రతి పనిని దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కనికరము గల దేవా నీ స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయమంతా ప్రభువా నీ రెక్కల చాటున భద్రపరచవయ క్షేమకరమైనటువంటి ఉదయాన్ని మాకు అనుగ్రహించావు, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా తండ్రి. ఉదయకాల సమయంలో తండ్రి ఎవరైతే ప్రభువా తండ్రి రోజు చేయవలసినటువంటి పనులు చేయలేకపోయారో దయతో వారిని క్షమించి మరొక అవకాశమును వారికి దయచేయమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో ప్రయాణాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి దేవ క్షేమకరమైనటువంటి ప్రయాణాలు అనుగ్రహించావు, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తుతులు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. దేవానికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్న ఉదయకాల సమయం అంతటిలో ప్రభువా జ్ఞానము కలిగి, తెలివి కలిగి, వివేకము కలిగి మేము నడుచుకోవటానికి నీ కృప చూపించావు, అందును బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువ. మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువ నీ రెక్కల చాటున భద్రపరిచి ఎటువంటి కీడు మాకు సమీపించకుండా, ఎటువంటి చెడు వార్తను మేము వినకుండా ఉండటానికి మీరే సహాయం చేయండి దేవా నీ స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయం అంతా దేవాతను మేము చేసిన పనుల్లో కృప చూపించి అలసిపోయిన మా శరీరాలు, అలసిపోయిన మా మనస్సు దేవాతని మంచి నిద్రను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు యేసయ్యా నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో దేవా అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తా ఉన్నాం, వారికి సంపూర్ణ స్వస్థత దయచేయండి ప్రభా. హాస్పిటల్లో ఉన్న బిడ్డల కోసం ప్రార్థిస్తా ఉన్నాము తండ్రి, వారు త్వరగా రికవరీ అవ్వటానికి మీరే సహాయం చేయండి దేవా. మంచి వైద్యం వారికి అందటానికి నీ కృప చూపించండి. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని దేవాతని వారి కుటుంబాల్లో, వారి జీవితాల్లో లోటుగా ఉన్నటువంటి ప్రతి దేవాతని లోటును మీరు తీర్చమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.